విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, అనంతమైన ప్రకృతిలో తాను ఓ చిన్న భాగం అనుకున్న మనుషులు క్రమంగా ఈ ప్రపంచం తమ కోసమే సృష్టించబడిందని విర్రవీగటం మొదలుపెట్టారు. అపసవ్యంగా నదులకు భారీ ఆనకట్టలు కట్టి అడవుల్ని నరికివేసి జంతుజాలాల్ని నాశనం చేయటం మొదలుపెట్టాం మనం. ఒకప్పుడు ఆహారం కోసం వేటాడిన మనుషులకు వేట వినోదం అయింది, విధ్వంసం ధన సంపాదనకి మార్గం అయింది. పుట్టిన ప్రతి ప్రాణికి ప్రకృతిలో ఒక నిర్దిష్టమైన కర్తవ్యం ఉంటుంది. నిజానికి ప్రతి జీవికి ఉన్న పాత్ర ఏమిటో మనం అర్థం చేసుకోకుండానే వాటి అంతానికి కారకులమవుతున్నాం. ఈ కార్యక్రమం చూశాక మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. సకులు, ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా మరో సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు మనతో ఉన్నారు Sunitha గారు. మరి Sunitha గారు ఈ రోజు మనకి ఏ రుచిని పరిచయం చేయబోతున్నారో తననే అడిగి తెలుసుకుందాం. ముందుగా Sunitha గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం Sunitha గారు.
నమస్కారం అండి.
Sunitha గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తూ ఉంటారు?
నేను ఓల్డ్ సిటీ నుండి వచ్చానండి. నేను house wife.
Okay, so మరి ఈరోజు మా సకులకి ఏ రుచిని పరిచయం చేయబోతున్నారు?
Carrot kheer
Carrot kheer sweet item.
sweet item
Okay, so మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. తురిమిన క్యారెట్, పాలు, షుగర్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్, కొద్దిగా ఇలాచీ పౌడర్.
సో మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరి దీన్ని ఎలా తయారు చేయాలి?
స్టార్ట్ చేసామండి. ముందుగా బౌల్ పెట్టండి, ఆన్ చేద్దాం.
ఓకే, స్టవ్ ఆన్ చేసేద్దామా? కొంచెం బాండి వేడి రావాలా? ఓకే, సో వేడి వచ్చిన తర్వాత దీంట్లో ఏం చేయాలి?
ముందుగా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి తీసుకోవాలి.
సో ఫస్ట్ మనం బాండీలో నెయ్యి వేసుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి.
ఓకే, సో బాండీ వేడొచ్చింది కదా.
కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి నెయ్యిలో.
సో Sunitha గారు, మీరు ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారు?
ఎక్కువగా పిల్లలతోనే సరిపోతుందండి. టీవీ ఖాళీ టైంలో అంటే టీవీ చూస్తా, బుక్స్ చదువుకుంటా.
అవునా? సో మీ ఎడ్యుకేషన్ ఏంటి, అంటే ఎంతవరకు చదువుకున్నారు?
నాకు ఇంటర్లోనే మ్యారేజ్ అయిపోయిందండి, ఎక్కువ చదువుకోలేదు.
ఓకే, సో సరిపోతుందండి ఇంత ఫ్రై?
చాలు.